తెలంగాణ రాష్ట్ర aryavaishya mahasabha సభ్యులందరికీ నమస్కారం. నిన్న ఒక వీడియో రిలీజ్ చేశారు ఆగిరి వెంకటేష్ గారు, అమరవాది లక్ష్మీనారాయణ మరి ఇంకో అతను మాట్లాడినట్టుగా దాంట్లో క్లియర్గా చెప్తున్నాడు. ఉపేందర్ గారు మీటింగ్ పెట్టాడు, అతనికి సెక్రటరీ పోస్టు ఏదో అడిగితే ఇవ్వలేదని సంతోషం. దాని గురించి మాట్లాడుతూ నన్ను ఒక 10 మంది మిత్రులు వచ్చి నిలబడమన్నా, సెలెక్ట్ చేసుకోవన్నా, వాళ్ళందరూ కూర్చున్నారు, నన్నే ఉండవన్నారు, అందుకోసం నేను ఉంటున్నా అని చెప్పాడు. మరి తెలంగాణ రాష్ట్ర aryavaishya mahasabha అంటే ఆయన ఉద్దేశంలో ఆయన కింద ఉన్న 10 మంది మాత్రమే తెలంగాణ aryavaishya mahasabha, ఇంకా ఎవరికి సంబంధం లేదు. ఒకవేళ ఎవరన్నా నిలబడుతున్నా ఆయనకు సంబంధం లేదు. 10-11 సంవత్సరాలు ఉన్న వ్యక్తి ఇంకా నేను ఉంటా అని అనుకున్నప్పుడు మరి ఉపేందర్ ఎందుకు అడగడండి పోస్ట్ కావాలని? 11 ఏళ్ళ తర్వాత కూడా మళ్ళీ నువ్వు పోటీ చేస్తున్నావు అధ్యక్షునిగా. నీకు 4 సంవత్సరాల కంటే ఉండే అర్హత లేదు, కానీ నువ్వు మళ్ళీ మళ్ళీ ఉండొచ్చు. నీకు ఆ 10 మంది వద్దంటే అయిపోయా. మొత్తం తెలంగాణ రాష్ట్ర aryavaishya mahasabha అంటే ఆ 10 మందేనా? ఆ 10 మంది ఏదంటే ఆ 10 మంది నువ్వు ఇంకో సంఘం పెట్టుకో, ఓ కిట్టి పార్టీ పెట్టుకో ఆ 10 మందితోని. అలా కాదు కదా ఇది. పట్టణ సంఘాలు ఉన్నాయి, మండల సంఘాలు ఉన్నాయి, జిల్లా సంఘాలు ఉన్నాయి, ప్రతి ఒక్కరికి 500 సభ్యత్వం ఉంది. మరి ఈ 10 మంది నువ్వు డిసైడ్ చేసుకునే దానికి 500 రూపాయల సభ్యత్వం ఎందుకండి? 500 రూపాయల సభ్యత్వం తీసుకుంటున్నావు, మరి ఓట్లు రాయాలి కదా వాళ్ళకు. ఎట్లా రాస్తున్నావు? నీకు, నీ ఫ్యామిలీకి, నీ కొడుకు, నీ బామ్మార్దికి ఓట్లు రాసుకుంటున్నావు. ఇదేం పద్ధతి మరి? మరి 500 రూపాయల సభ్యత్వం తీసుకున్నందుకు విలువ లేదు. నాకు ఓటు ఎందుకు రాయలేదంటే నీకు సంఘాల ఓటు హక్కే లేదు వీళ్ళకి అంటాడు. ఏ ఓటు హక్కు ఎట్లా వస్తుందండి? సిస్టమేటిక్గా తయారు చేస్తే ఓటు హక్కు అందరికీ వస్తుంది. కానీ నీకు సిస్టమేటిక్ ఏడుంది? నువ్వంతా నువ్వు ఇంట్లో కూర్చొని ఓటర్ లిస్ట్ తయారు చేసినావు. ఈ సిస్టమే మారవాలంటున్నాం మేము. నేను చూసి ప్రతి ఒక్కరు చేస్తున్నారు. అన్ని సంఘాల్లో ఇట్లే రాసుకుంటూ పోతే మరి మెంబర్షిప్ ఎందుకు చేయాలి? 500 నెంబర్కు విలువ ఏడుంది? 500 చేసిన నెంబర్కు విలువ లేకుండా ఉండి మీ తిప్పల్ని ఓటు రాసుకొని కౌన్సిల్ లిస్ట్ తయారు చేసినావు, బాగుంది. మరి ఆ కౌన్సిల్ లిస్ట్ రాసిన సభ్యులకన్నా విలువ ఇచ్చినవా నువ్వు? వాళ్ళకి ఓటకు ఉండాలి కదా, ఓటు వేయాలి కదా. 11 ఏళ్ళు ఎన్నికలే పెట్టలేదు. మరి ఇప్పుడు ఏం చేసినావు? ఇప్పుడు కూడా ఎన్నికలు పెట్టకుండా దుర్మార్గంగా అడ్డదారిలా నేనే ప్రెసిడెంట్ అని డిక్లేర్ చేసుకుంటున్నావు. న్యాయంగా నువ్వు ఎక్కడున్నావు అండి? ప్రభుత్వానికి మేము రిప్రజెంట్ చేశాము, అమరావతి లక్ష్మీనారాయణ గారు సరిగ్గా వ్యవహరించడం లేదు అని. ఎందుకు రిప్రజెంట్ చేశాము? నీకెవరైతే ఎలక్షన్ ఆఫీసర్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా నీకు విపరీతంగా ప్రచారం చేసి మైకులల్లా అమరావతికి ఓటే అని చెప్పినోళ్ళు, అవునా కాదా? చెప్పలేదా? చెప్పండి. మరి అటువంటి వాళ్ళను నువ్వు ఎలక్షన్ ఆఫీసర్ పెట్టుకుంటే మాకు ఎక్కడ న్యాయం జరుగుతుంది?
జరగదని మేము ప్రభుత్వాన్ని రిప్రజెంట్ చేస్తే ప్రభుత్వం 3 మెన్ కమిటీని వేసింది. నువ్వు ఏం విలువ ఇచ్చినావు? నువ్వు న్యాయంగా నడిచేటోళ్ళు ఉంటే ప్రభుత్వం వేసే కమిటీకి నీకేం భయం? ఆడ ఉన్న వాళ్ళు శ్యామ్ సుందర్ మనుషులు కాదుగా 3 మెన్ కమిటీ, ప్రభుత్వం నియమించిన అధికారులు, డిఐజీ స్థాయి అధికారులు. మరి వాళ్ళ మీద గౌరవంతో వాళ్ళ ఎలక్షన్ జరపమంటే నీకు గౌరవం ఉంటుంది కదా. కానీ ఆ 3 మెన్ కమిటీ అపాయింట్ అయ్యి నేను ఎలక్షన్ పోస్ట్ పోన్ చేస్తున్నాము, సిస్టమేటిక్గా నడుపుతామని ఒక నోటీస్ బోర్డు పెట్టిన తర్వాత రాత్రికి రాత్రి హడావిడిగా రాత్రి 6 గంటలకు తెల్లారితే ఆదివారం పెట్టుకొని నీ యొక్క మనుషులతోని నేను ఎన్నికైన అనుకొని ఒక దుర్మార్గంగా ఓ లెటర్ పెట్టినావు. అది ఎంతవరకు సబబు? నాకు కోర్టు ఆర్డర్ ఉందంటుంది. కోర్టు ఆర్డర్ ఏముందండి నీకు? ఏ కోర్టు ఆర్డర్ ఇచ్చింది? ఆగిర్ వెంకటేష్ గారు కోర్టులో కేసు వేశారు, ఎలక్షన్ సక్రమంగా నడవడం లేదు కావున ఆ ఎలక్షన్ ఆపండి అని. దాని మీద కోర్టు స్టే ఇచ్చింది. దాంట్లో నువ్వేం చేశావు? అంతకుముందు నీకు ఎవరికి ఆర్డర్లు రాకుండా ఒక కేవేట్ వేసి పెట్టుకున్నావు. ఆ కేవేట్ వేసినాక ఎట్లా ఆర్డర్ ఇస్తారని అడిగితే కోర్టు దాన్ని ఆర్డర్ను సస్పెండ్ చేస్తూ ఈ బైలా ప్రకారం ఎన్నికలు నడపండి, కోర్టుకు సీల్డ్ కవర్లో రిజల్ట్ను ప్రకటించండి అని చెప్పింది. మరి నువ్వు బైలా ప్రకారం ఏడ ఎన్నికలు జరిపినావు? నీ ఇష్టం ఉన్నట్టు నువ్వు చేసినావు. నామినేషన్ స్క్రూటినీలో కొట్టేస్తామని అంటున్నారు. ఏ రకంగా కొట్టేస్తారండి మీరు? శ్యామ్ సుందర్ ఉన్న అర్హత ఏంటి? Permanent council member Mahabubnagar జిల్లా. నాకేం సంబంధం మహబూబ్ నగర్ కర్నూలు జిల్లాకు? నేను పర్మనెంట్ కౌన్సిల్ మెంబర్ను, నా పేరు ఎలా కొట్టేస్తారు? మరి కొట్టేయాలంటే నీ పేరే కొట్టేయాలి కదా. 4 సంవత్సరాల కంటే ఎక్కువ ఉన్నవాడు నిలవడానికి వీల్లేదు. వామ్లో ఉన్నవాళ్ళు, ఐవీఎఫ్లో ఉన్నవాళ్ళు పోటీ చేయడానికి వీల్లేదన్నావు. వామ్ వ్యవస్థాపకుడు నువ్వు, నీ నామినేషన్ రిజెక్ట్ చేయాలి. కానీ నీ ఆఫీసర్స్ కాదు వాళ్ళు, నీ మనుషులు వాళ్ళు, నువ్వేం చెప్తే అది చేసేటోళ్ళు, నీ ప్రచారం చేసే కార్యకర్తలు కనుక ఏం చేశారు వాళ్ళు? నిన్ను రిజెక్ట్ చేయకుండా శ్యామును రిజెక్ట్ చేసినావు అని చెప్పి ఎలక్షన్లో ఓడిపోతానే భయంతో ఒకటి డిక్లేర్ చేసుకొని సపోర్ట్లు కొట్టి శాల్వాలు కప్పించుకుంటున్నావు. ఎవరికి అధికార దాహం ఉంది? ఉపేందర్కా నీకా? ఆలోచించండి. బహిరంగ చర్చ పెడదామని 10 సార్లు చెప్పాము. చింతల రవి గారు మాట్లాడారు, ఆగిరి వెంకటేష్ గారు మాట్లాడారు, ప్రతి ఒక్కసారికి చెప్పాము ఇవన్నీ చర్చలొద్దు, అందరికీ తెలవాలి. నీ మనసులో ఎంతమందిని పిలుస్తూ పిలువు, రాష్ట్రంలో తెలంగాణ వైశ్యులందరినీ పిలువు, తెలుగు పత్రికలను పిలువు, కూర్చుందాం, బహిరంగ చర్చ పెడదాం మహాసభ మీద ఎవరేం చేస్తున్నారో. అది కాకుండా నాకు ఎవడొస్తే వాడిని నేను చూసుకుంటా, వాళ్ళ జాతకాలు తీస్తా అంటే నీ జాతకాలు తీయరా? అందరి జాతకాలు నువ్వు తీసినప్పుడు నీ జాతకాలు తీయని కూడా వాళ్ళు ఉంటారు కదా. ఏం పద్ధతి అండి ఇది? నువ్వు 11 సంవత్సరాలు మహాసభ అధ్యక్షుడు చేసినోడు మరి ఎలా ఉండాలి? అందరికీ ఆదర్శంగా ఉండాలి. ఇదే నన్ను చేపించే ఆదర్శం, ఇదే నన్ను నేర్పుతున్న సంస్కృతి, సంస్కారం.
మీటింగ్లలో ఎట్లా మాట్లాడుతున్నావు నువ్వు? వల్గర్ లాంగ్వేజ్ మాట్లాడుతున్నావు. ఎవడు మాట్లాడితే వాని గురించి మాట్లాడతావు, ఎవరి గురించి వాడిని నేను చూసుకుంటా అంటావు. ఏం చూసుకుంటావు నువ్వు? చూసుకునే నీకేమైనా పర్సనలా? తెలంగాణ రాష్ట్ర aryavaishya mahasabha అండి ఇది. ప్రభుత్వం భూమి ఎందుకు ఇచ్చింది? ఎన్నో సమస్యలు ఉన్నాయి. తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభకి ఎందుకు ఇచ్చిందంటే దీంట్లో పట్టణ సంఘాలు, మండల సంఘాలు, జిల్లా సంఘాలు అందరు కలిసి ఉన్నారు. సభ్యత్వం ఉన్నోళ్ళు ఉంటారు, సభ్యత్వం లేనోళ్ళు కూడా ఉంటారు. అందరికీ మహాసభ పైన హక్కు ఉంది. అందుకోసం భూమి ఇచ్చింది. కానీ అమరావతి లక్ష్మీనారాయణ ఇంటికి ఇవ్వలేదు కదా. నీ పేరున పర్సనల్గా తీసుకొచ్చుకోపో 5 ఎకరాలు, మరి ఎవరు అడగరు? అన్ని సంవత్సరాలకి ఇవ్వకుండా దీనికి ఎందుకు ఇచ్చిందంటే మరి భూమి? మరి మిగతా సంవత్సరాలను పోటీ పెట్టుకుంటావు, అవి సరిగ్గా లేవు కనుకనే నీకు ఇచ్చింది. మరి నువ్వు అదే బాటలో పోతే నీకెందుకు ఇవ్వాలి భూమి? అర్థం చేసుకోవాలి. మిగతా సంస్థలు వేరు, aryavaishya mahasabha వేరు. aryavaishya mahasabha 1938లో ప్రారంభమైందండి. దండు పెంటయ్య గారు ఆ రోజు ప్రారంభించారు. దాని తర్వాత రోశయ్య గారు 1975 నుంచి తెలంగాణ ఏర్పడే వరకు ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి ఎన్నికలు జరిగినాయి. ప్రతి అధ్యక్షుని పీరియడ్లో డెవలప్మెంట్ ఉంది. కూర్చుందాం, మరి చర్చా వేదికలో కూర్చుందాం. ఎవరెవరు ఏం చేసిండ్రు, 2 సంవత్సరాలకు ఒకసారి ఎలా బిల్డింగ్ ప్లేస్ ఎవరు కొన్నారు, బిల్డింగ్ పాత బిల్డింగ్ కొన్నది ఎవరు, దాని కూలగొట్టి ఫస్ట్ ఫ్లోర్ కట్టింది ఎవరు, మళ్ళీ రెండో పీరియడ్లో సెకండ్ ఫ్లోర్ కట్టింది ఎవరు, మళ్ళీ మూడో పీరియడ్లో థర్డ్ ఫ్లోర్ కట్టింది ఎవరు, ఏమేమి డెవలప్ అయినాయి ఎవరెవరు పీరియడ్లో, విద్యానిధి కోటి రూపాయలు జమ చేసింది ఎవరు, ప్రతి విషయం మాట్లాడవచ్చు. ఈ 11 ఏళ్ళ నువ్వేం చేసినా కూడా చెప్పుకో, ఆ రోజు మాకు కూడా తెలుస్తుంది. మేము కమిటీలో ఉన్నాడుగా శ్యామ్ సుందర్ గారు తెలియదు అంటుండు. మాకు తెలుసు, నువ్వు ఏనాడు లెక్కలు ఇయ్యలేదు, ఏ మీటింగ్లో లెక్కలు ఇయ్యలేదు, ఈ రోజు వరకు కూడా లెక్కలు ఇయ్యలేదు. అడిగితే ఏమంటున్నావు, 11 ఏళ్ళు శ్యామ్ సుందర్ ఉన్నాడు, అవి లెక్కలేదు తెలియకపోతే ఏం చేస్తాడన్న నువ్వు చెప్తే కదా. ఎన్నిసార్లు అడిగితే నువ్వు లెక్కలు ఇచ్చినావు, ఎవరికి ఇచ్చినావు? యాదా నాగేశ్వరరావు మీటింగ్లో ప్రతిసారి క్వశ్చన్ చేసిండు, ఏమని లెక్కలు ఇయ్యమని. తీర్మానం కూడా రాశారు, బుక్లో చూడండి. మేము ఆయన అడిగిండు లెక్కలు ఇయ్యలేకపోతున్నాం అని. మరి ఆయన సస్పెండ్ చేసిన లెక్కలు అడుగుతుంటే నువ్వు ఎవరు గట్టిగా అడిగితే వారిని సస్పెండ్ చేస్తావు. ఏం పద్ధతి, ఎక్కడ తీసుకుపోతున్నావు మహాసభను? నీ ఇష్టమా? దీని గురించే మేము గ్రామ గ్రామాల మీటింగ్లు పెట్టి, జిల్లాల మీటింగ్ పెట్టి ప్రక్షాళనాన్ని ప్రారంభించినాం. మిగతా సంస్థలను ప్రక్షాళన చేయంటావు, మాకేం సంబంధం మిగతా సంఘాల గురించి? తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్యుల గురించి ఉన్న సంస్థ ఇది, దీన్ని ప్రక్షాళన చేస్తాం. మిగతా సంస్థలకు మాకేం సంబంధం అని చేస్తారు? ఉపేందర్కి ఏం సంబంధం? నీవు సభ్యుడు ఉంటే నువ్వు చేయి, దాంట్లో తప్పులుంటే క్వశ్చన్ చేయి. ఫస్ట్ నువ్వు సక్రమంగా ఉండు, అందరికీ నువ్వు నేర్పు. నువ్వే సక్రమంగా లేకపోతే మిగతా సంస్థలు ఆడ చేసుకుని రాపోండి aryavaishya mahasabhaలు అంటారు. మరి aryavaishya mahasabhaనే సక్రమంగా లేక మిగతా సంస్థలు ఏం మాట్లాడాలి?
ఫస్ట్ మాతృ సంస్థ తెలంగాణ వైశ్యులు ఉండే సంస్థ, మరి దీన్ని సరిగ్గా చేయి. సరిగ్గా చేసినాక అన్ని సంస్థల గురించి మాట్లాడదాం. ఫస్ట్ నువ్వు దిగు, నీకు అధికారం లేదు, నువ్వు దిగు. కొత్తోనికి అవకాశం ఏం చెప్పాను, నాకే కావాలని కూడా అడగలేదు. దీంట్లో ఎవరికైనా కొత్తోళ్ళకి అవకాశం ఇయ్యని ఎన్నోసార్లు మీటింగ్లో మాట్లాడినా. అన్నావు కదా నువ్వు, శ్యామ్ సుందర్ గారు నా వెంబడే ఉన్నారు, 11వ తారీఖున మీటింగ్లో కూడా సంతకం పెట్టినా. అవును పెట్టినా. ప్రతి మీటింగ్లో నేను క్వశ్చన్ చేసిన, ఎన్నికలు పెట్టాలని అడిగినా, నువ్వు ఉండకని చెప్పినా, ఎవరు ఉన్నారంటే నేను ఉంటానని చెప్పిన, ఎవరైనా ఉంటే నేను పక్క తప్పుకుంటాను కూడా చెప్పిన, దాన్ని కూడా తప్పు పట్టినావు. గణేష్ అన్న గారు ఉంటే నేను ఉండను అంటే నువ్వు అట్లెట్లా అంటావు, నువ్వే నిలబడాలని చెప్పినోడవు నువ్వు. ఈరోజు ఎట్లా మాట్లాడుతున్నావు నువ్వు? ఎవరినైనా నిలబడమంటున్నావు, లేని పక్షంలో నేను నిలబడ్డా, ఏం నాకు అర్హత లేదా? నువ్వేం చేసినావు 11 ఏళ్ళు, నేనేం చేసినావు? చర్చా వేదిక పెడదాం. 25 సంవత్సరాల్లో నువ్వు చేసిన డెవలప్మెంట్ ఏంది, నువ్వు చేసిన సహాయ సహకారాలు ఏంటివి, నేను చేసినవి ఏంది మాట్లాడదాం. ఇవన్నీ మాట్లాడదాం అంటే చర్చా వేదికకు రావు. నీ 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 పిల్లలను పెట్టుకొని ఎవరెవరితోనో నువ్వు ఖండనాలు చేపిస్తావు, ఒక్క ఖండనకు సక్రమంగా ఉండదు, అడ్డదారిగా మాట్లాడిస్తావు. ఎంతవరకు కరెక్టు? దయచేసి ఆలోచించుకోండి. ఇప్పటికైనా సక్రమ మార్గంలో ఎన్నికలు పెట్టు, నీవు గౌరవం నిలబెట్టుకో. అంతేగాని ఇంకా ఇప్పటికి కూడా వక్ర మార్గం అవలంబిస్తే మంది అందరూ చీ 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 అంటున్నారు, ఇంకా ఉమ్మిచ్చి కాడికి తెచ్చుకోకు. దయచేసి అర్థం చేసుకోండి అన్నగారు, అందరి పరిస్థితులను అర్థం చేసుకొని తెలంగాణ ఆర్యవైశ్యుల మనోభావాలను అర్థం చేసుకొని ముందుకోవాలని కోరుకుంటున్నా. మేము మిడిదిటి శ్యామ్ సుందర్.